గురుగారు, సాధారణంగా ఒక్కో శివాలయంలో ప్రధానంగా ఒక్కో శివలింగం ఉంటుంది. కానీ రామేశ్వరంలో మాత్రం రెండు శివలింగాలు ఉంటాయి. ఎందుకని?
రామేశ్వరంలో ఉండే రెండు శివలింగాల గురించి తెలుసుకోవటానికంటే ముందు మనము ఆ స్థల పురాణం గురించి తెలుసుకోవాలి. ఎందుకు రెండు శివలింగాలు ఉంటాయంటే, రావణాసురుడు రాముని భార్యని అపహరించిన తరువాత రాముడు రామసేతు నిర్మాణం చేసుకుని అక్కడి నుంచి శ్రీ లంకకి వెళ్ళి రావణాసురుడితో యుద్ధం చేసి రావణాసురుడిని అంతమొందించి తన భార్య అయినటువంటి సీతని తను తిరిగి తెచ్చుకుంటాడు. ఆ క్రమంలో లంక నుండి బయటికి వచ్చినప్పుడు ఆయన ఒక దీవిలో విడిది చేస్తాడు. ఆ దీవిలో అంటే చిన్న దీవి, అక్కడ తను సంకల్పించుకుంటాడు, అక్కడ ఒక శివలి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలని సంకల్పించుకుంటాడు. ఎందుకు సంకల్పించుకుంటాడు అంటే, రావణుడు మామూలు రాక్షసుడు కాదు, అతనికి ఒక గొప్ప చరిత్ర ఉంటుంది. ఆయన రావణ బ్రహ్మ అంటారు. ఇప్పుడు బ్రహ్మదేవుడి యొక్క మానస పుత్రుడికి పుట్టినటువంటి ఒక పుత్రుడికి ఈయన పుత్రుడిగా జన్మిస్తాడు. అట్లా బ్రహ్మ నుంచి వచ్చిన వంశక్రమం ఈయనకుంది కాబట్టి ఈయనకి రావణ బ్రహ్మ అని పెట్టుకుంటారు. ఆయన ఆయన పెట్టుకున్న బిరుదు.
ఓకే.
అయితే ఏంటంటే ఇక్కడ ఈ రా రావణుడి తండ్రి ఎవరైతే ఉంటారో ఆయనకి ఇద్దరు భార్యలు ఉంటారు. ఒకరేమో దేవతా స్త్రీ, ఇంకొకరేమో రాక్షస స్త్రీ. అంటే ఈ వంశక్రమము, దీని యొక్క గొప్పతనం ఏంటి, దీని యొక్క పూర్వాపరాలు ఏంటి, ఇవన్నీ మనం చెప్పుకుంటే చాలా అవుతుంది. ఈ నిడివిలో చెప్పటం సాధ్యం కాదు. కావాలంటే ఇంకొక దాంట్లో చెప్పుకుందాం. అది ముఖ్యంగా ఏమిటంటే, రావణుడి తండ్రికి ఒక రాక్షస స్త్రీకి కైకసి ఆమె పేరు, వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు రావణాసురుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ. ఈ రావణాసురుడి యొక్క తండ్రికి దేవతా స్త్రీ వలన పుట్టినవాడు విభీషణుడు. This is the difference. అంటే రాక్షస స్త్రీకి తను జన్మించినప్పటికీ తన తండ్రికి బ్రహ్మవంశ క్రమంలో ఒక క్రమం ఉంది కాబట్టి ఇతను రావణ బ్రహ్మగా చెప్పుకుంటారు. సరే, రావణ బ్రహ్మని రాముడు సంహరించాడు. సో ఆ బ్రహ్మహత్యా పాతకం నుండి కాపాడుకోవటానికి రాముడు అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయటానికి సంకల్పించుకుంటాడు.
ఓకే.
సంకల్పించుకొని హనుమంతుడికి చెప్తాడు, హిమగిరులకు వెళ్ళి అక్కడి నుండి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తాడు, దాన్ని తను ప్రతిష్ఠించడానికి. సరే అని హనుమంతుడు హిమగిరులకు వెళ్ళిపోతాడు. అంటే హిమగిరులు ఎక్కడ? భారతదేశానికి ఉత్తరంలో ఎక్కడో ఉన్నాయి, ఉత్తర హిమాలయ పర్వతాలలో. మరి ఇప్పుడు వీళ్ళున్నది ఇక్కడ భారతదేశానికి దక్షిణము చివరన శ్రీలంకకి భారతదేశానికి మధ్యలో ఒక పాక్ జలసంధి అని ఒకటి ఉంది. ఆ జలసంధి దగ్గర ఉన్న ఒక చిన్న దీవిలో ఉంటారు వీళ్ళు. సో ఆయన ఉత్తరంలో హిమాలయాలకు వెళ్ళి అక్కడి నుంచి దాన్ని తీసుకొని రావాలి. మధ్యలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతుంటాయి ఎవరికి? హనుమంతుడికి. ఇక్కడేమో వీళ్ళు మొత్తం లింగాన్ని, శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకొని సిద్ధంగా ఉంటారు. కానీ ఆ ముహూర్త సమయానికి హనుమంతుడు ఇంకా రాడు, ముహూర్తం మించిపోతున్నది. అప్పుడు ఏం చేయాలో తెలియక సీతమ్మ వారు ఏం చేస్తారంటే ఇసుకతో ఒక లింగాన్ని ఆమె తయారు చేస్తారు. అక్కడ సముద్రపు ఒడ్డున ఉన్న ఇసుకతో ఆ ఇసుకని అక్కడ తయారు చేస్తారు. ఆ ఇసుకతో తయారు చేసిన లింగానికి సైకత లింగం అంటారు. ఇసుకతో తయారైన ఏ లింగానైనా సైకత లింగాలు అంటారు. తయారు చేసిన తర్వాత అక్కడ దానికి వీళ్ళు ప్రతిష్టకి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకొని ఇంకా ప్రారంభం చేసేస్తారు. అప్పుడు హనుమంతుడు హిమగిరుల నుంచి ఇంకొక లింగాన్ని తీసుకొని వస్తారు. అది స్ఫటిక లింగం. సరే, ఇప్పుడు సీతమ్మ వారు చేసిన లింగానికి ఆల్రెడీ మొదలైపోయినాయి అక్కడ లింగ ప్రతిష్ట కార్యక్రమం. ఈ సైకత లింగాన్ని తీసుకొని దీనికి కూడా అక్కడ ఈ సైక సైకత లింగమేమో ఈ అమ్మవారు చేస్తారు సీతమ్మవారు, హనుమంతుడు చేసి తీసుకుని వచ్చిందేమో స్ఫటిక లింగం, దీన్ని కూడా ప్రతిష్ఠించేస్తారన్నమాట. అట్లా అక్కడ రెండు శివలింగాల ప్రతిష్ఠ జరిగిపోతుంది. కానీ రాముల వారు ఏం చేస్తారంటే, ఎవరైనా సరే మొదట హనుమంతుడు తీసుకొని వచ్చిన స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకున్న తరువాతనే సీతమ్మ వారు చేసిన సైకతలింగాన్ని దర్శనం చేసుకోవాలి అని ఆదేశం ఇస్తారు. అట్లా ఈ రెండు లింగాలు కూడా అక్కడ ప్రతిష్ఠింపబడిపోయాయి. ఇంకా కాలక్రమంలో అది మహాక్షేత్రం అయిపోయింది. కట్టిన గుడి ప్రాంగణం ఇదంతా కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా ఎత్తు కట్టారు. మొత్తం ఆ దీవిలో ఇంకా అనేక రకాలైనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. కానీ ఈ క్షేత్రానికి ఉండే ప్రాముఖ్యత చాలా గొప్పది. ఆ తర్వాత తర్వాత మన దక్షిణ భారతదేశాన్ని ఏలినటువంటి అనేక రాజులు, చోళులు, పల్లవులు, వీళ్ళ కాలంలో ఈ శివలింగాలను, శివలింగ క్షేత్రాలను వారు బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి రామేశ్వరం దీని నాలుగు వైపులా కూడా ఈ ప్రహారీ గోడలు చాలా ఎత్తుగా ఉంటాయి.
హ్మ్.
నాలుగు వైపులు అంటే నాలుగు దిక్కుల్లో, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కుల్లో ఉండేటటువంటి గోపురాలు కూడా చాలా ఎత్తుగా ఉంటాయి. ఇది మొత్తము చతురస్రాకారమైనటువంటి స్థలము, కొన్ని ఎకరాలు ఉంటుంది. దీన్ని ఆ చతురస్రాకారంలో ఉండేటటువంటి దీన్ని మొత్తాన్ని పట్టుకొని చప్టా అంటారు.
హ్మ్.
చప్టా అంటే చతురస్రాకారంలో ఉన్నది అని అర్థం. ఈ దీన్ని అందరూ రాజులు, వాళ్ళ వైష్ శైవులు వీళ్ళంతా కూడా బాగా ఉద్ధరించారు. అయితే శైవులకి వైష్ణవులకి కూడా ఇది చాలా ప్రీతికరమైనటువంటి క్షేత్రం.
హ్మ్.
ఇక్కడ ఈ క్షేత్రానికి ఏమిటంటే ఒక దిక్కు సముద్రం ఉంటుంది, ఒక దిక్కేమో పచ్చటి ప్రకృతి ఉంటుంది.
హ్మ్.
ఇక్కడి నుంచే మనకి రామసేతు నిర్మాణము మొదలవుతుంది,
ఓకే.
ఇక్కడి నుంచే మొదలవుతుంది. అదంతా మనం అక్కడ అంటే ధనుష్కోడి ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి, చూడొచ్చు, అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అయితే ఇక్కడ రామేశ్వరంలో ఉన్న ఇంకొక విశేషం ఏమిటంటే ఇరవై రెండు తీర్థాలు ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
ఈ తీర్థాలు అంటే జలములు అన్నమాట. ఈ నీళ్ళన్నీ కూడా అక్కడ ఎట్లా ఉంటాయంటే చిన్న చిన్న బావుల రూపంలో ఉంటాయి.
ఓకే.
ఆ బావుల్లో చే తాడుకు చేదగట్టి బకెట్ కట్టేసి లోపలికి తింపి ఆ తాడుతో మళ్ళీ బయటికి లాక్కొని ఆ బకెట్లో వచ్చిన వాటర్తో స్నానం చేస్తూ ఉంటారు. ఇరవై రెండు తీర్థాలలో అంటే ఇరవై రెండు బావుల్లో ఉన్న వాటర్తో స్నానం చేస్తే గొప్ప తపస్సు చేసినటువంటి ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి.
హ్మ్.
ఇట్లా ఈ క్షేత్రానికి ఉండే అతి విలువైన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత వీడియోస్లో మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
అయితే ఇక్కడ రెండు శివలింగాలు ఉండటానికి కారణం మాత్రం ఇది.